హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బేబీస్కి మసాజ్ ఆయిల్తో ఎట్లా బాడీ మసాజ్ చేయాలనేది ఫుల్ వీడియో అయితే చేశాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మసాజ్ బేబీ ఆయిల్ని బాడీ అంతా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఇయర్స్కి, ఫేస్కి అంతా అప్లై చేస్తూ వీడియోలో చూపించిన విధంగా చేస్తే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ తీసుకొని బేబీ స్టమక్ పై అప్లై చేయాలండి. అప్లై చేసి వీడియోలో చూపించిన విధంగా చేస్తే సరిపోద్ది. ఇలా చేయడం వల్ల బేబీస్కి ఏమైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి. బేబీస్కి ఆయిల్తో మసాజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మెయిన్గా గ్రోతింగ్ అనేది మంచిగా ఉంటుందండి. అలాగే స్కిన్ టోన్ కూడా చాలా బాగుంటుంది. చలికాలంలో అయితే కంపల్సరీ ఉదయం సాయంత్రం చేయడం వల్ల మంచి బెనిఫిట్ ఉంటుందండి. స్కిన్ టోన్ అనేది బేబీకి పగలకుండా చలికి జాగ్రత్తగా కేర్గా చూసుకోవాలి. ఇలా బేబీకి మసాజ్ చేయడం వల్ల బాడీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. స్టమక్ పైన కూడా వీడియోలో చూపించిన విధంగా చేస్తే బేబీకి ఏమైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇయర్స్కి, ఫేస్కి అంతా వీడియోలో చూపించిన విధంగా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అప్పర్ లిప్పు, లోయర్ లిప్పు ఇట్లా చేయడం వల్ల బేబీకి టీత్ అనేది మంచిగా వస్తాయండి. ఇంకొక విషయం అండి, మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిందైతే బేబీకి నోస్ మసాజ్ చేసేటప్పుడు చాలా నిదానంగా చేయాలండి. ఎందుకంటే బేబీస్కి నోస్ బోన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళండి. కాళ్ళకి మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేస్తూ స్ట్రైట్గా అంటూ ఆయిల్ అప్లై చేస్తూ రాయాలి. ఇట్లా అరికాల్లో కూడా ఆయిల్తో అప్లై చేయాలండి. ఇట్లా రాయడం వల్ల బేబీకి మసాజ్ చేయడం వల్ల బాడీ అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బేబీస్ ఎప్పుడైనా ముడుచుకొని అట్లా పడుకొని ఉంటారు కాబట్టి ఇట్లా ఆయిల్తో స్ట్రైట్గా అనుకుంటూ ఉంటే వాళ్ళకి కాళ్ళు కూడా స్ట్రైట్గా ఉంటాయండి. అట్లనే బేబీస్కి మసాజ్ చేసే టైంలో చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉంటారు. మా బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ మసాజ్ చేయించుకుంటాడండి. నెక్స్ట్ వచ్చేసి బేబీని బాల్లా పడుకోబెట్టుకొని వీపు పైన కూడా చాలా స్మూత్గా అయితే మసాజ్ చేసుకోవాలి. ఎందుకంటే బేబీస్ స్కిన్ టోన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి స్లోగా మసాజ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల బాడీ చాలా మంచిగా ఉంటుంది వాళ్ళకైతే. 1 to 6 months బేబీస్కి అయితే 2 టైమ్స్ చేపియాలండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైం స్నానం చేయించే ముందు. అదే ఆఫ్టర్ 6 మంత్స్ బేబీకి అయితే డైలీ 1 టైం చేపిస్తే సరిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో బేబీ కేర్ టిప్ గురించి ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా బేబీ మసాజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా హ్యాండ్స్ అయితే ఎక్సర్సైజ్ ఇట్లా చేపియాలండి. ఇలా చేపించడం వల్ల బేబీ బాడీ అనేది చాలా ఫ్లెక్సిబుల్గా మంచిగా ఉంటుంది. బేబీస్ మసాజ్ చేసే టైంలో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ చేయించుకుంటారండి. మసాజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ ఇట్లా వీడియోలు చూపించిన విధంగా.